Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా కళ్యాణ్తో పాటు డెలివరీ బాయ్స్గా జాబ్ చేసే కొంతమంది కుర్రోళ్ళు ఉన్న రూమ్ దగ్గరికైతే వెళ్తారు. ఆ రూమ్లో ఉన్న కుర్రోళ్ళందరూ కూడా అప్పుని చూసి, ఏయ్ అప్పు ఏంటి చీర కట్టుకుంది అని చెప్పి వెటకారంగా నవ్వుతారు. ఇక అప్పు వాళ్ళని గట్టిగా కసిరేస్తుంది. ఇక ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, ఏంటప్పు ఇతను మనకవేనా? ఇంట్లో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారా? ఇప్పుడు ఇంటికి రానివ్వలేదా మిమ్మల్ని? సరే అయితే మీరిద్దరూ ఇక్కడే ఉండొచ్చు, కానీ హారతిచ్చి లోపలికి తీసుకురావడానికి అట్లాంటి ఫార్మాలిటీసు మాకేం తెలీదు మరి అని చెప్పి ఇక ఆ ఇద్దరు కూడా అప్పుతో అంటారు. ఇక అప్పు కూడా ఏం పర్వాలేదు కానీ లోపలికి పదండి అని చెప్పి లోపలికి వెళ్తారు. లోపల కుర్రోళ్ళు అప్పుని కాసేపు సరదాగా ఆట పట్టిస్తూ ఉంటే ఆ మాటలకి అందరూ నవ్వుతారు. కళ్యాణ్ కూడా గట్టి గట్టిగా నవ్వుతాడు. ఇక కళ్యాణ్ అప్పుని అలానే చూస్తుంటే అప్పు, కవి నువ్వు ఎట్లాంటి ఇంట్లో ఉండేవాడివో నాకు బాగా తెలుసు, ఈ ఇంట్లో నువ్వు ఉండగలుగుతావా అని అడగడంతో, అయ్యో అదేంటప్పు అట్లా మాట్లాడుతున్నావు? ఫ్రెండ్స్ అంటే బ్యాచిలర్ రూమ్లో ఇలాగే ఉంటారని నాకు ఇంతవరకు తెలీదు, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఇక అందులో ఒక వ్యక్తి, సరే మీకు భోజనం తీసుకొస్తాను అని అంటూ ఉంటే దానికి కళ్యాణ్, అదేంటి మీరు వంట చేసుకోరా అని అడగడంతో దానికి అప్పు, వాళ్ళు చేసుకున్న వంట తింటే చచ్చూరుకుంటారు, సరే భోజనానికి ఏమైనా తినడానికి తీసుకొస్తాము అని చెప్పి అక్కడ ఉన్న కుర్రాళ్ళందరూ వెళ్తుండగా ఒక అతను మాత్రం వాళ్ళతో మాట్లాడడం కోసం అక్కడే ఉండిపోతుంటాడు. ఇక మిగతా ముగ్గురు అతన్ని బలవంతంగా తీసుకెళ్ళబోతుంటే కళ్యాణ్, పర్వాలేదు బ్రో, తనని ఇక్కడే ఉంచండి అని అనడంతో దానికి మిగతా ఫ్రెండ్స్, పర్లేదు మీరు ఫ్రెష్ అవ్వండి, కాసేపు రిలాక్స్ అవ్వండి అని చెప్పి ఇక అతన్ని బలవంతంగా తీసుకెళ్ళాక, రేయ్ నువ్వు మనిషివేనా? వాళ్ళిద్దరికీ కొత్తగా పెళ్ళయింది, వాళ్ళిద్దరి మధ్యలో నువ్వెందుకురా పానకంలో పుడకలాగా, నోరు మూసుకొని పద అని చెప్పి ఇక వాళ్ళు అతన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కళ్యాణ్ అయితే అప్పుతో మాట్లాడుతూ, నిజంగా నీ ఫ్రెండ్స్ చాలా మంచివాళ్ళు, వాళ్ళని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వాళ్ళు వాళ్ళ ఆప్యాయతలు ఇవన్నీ కూడా నాకు చాలా నచ్చాయి అని చెప్పి కళ్యాణ్ మాట్లాడడంతో కళ్యాణ్ మాటలకి అప్పు, అవునా సరే ముందు నువ్వు ఫ్రెష్ అవు కవి అని చెప్పి ఇక అప్పు అయితే వాష్రూమ్ని చూపిస్తుంటుంది. అప్పు కూడా తన మెడలో ఉన్న నగలన్నింటినీ తీస్తూ ఉంటే కళ్యాణ్ అప్పుని అలానే చూస్తుండిపోతాడు. అప్పుకి ఏమీ అర్థం కాదు. ఏయ్ కవి ఏంటి వెళ్ళు అని అంటూ ఉంటే, అప్పు నిజంగా నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అని ఇక అప్పుని పొగడ్డం మొదలు పెడతాడు. ఏంటి కవి కొత్తగా మాట్లాడుతున్నావు? నన్ను సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నావు, ఇప్పుడు కొత్తగా ఏమీ చూడట్లేదు. చాలే గాని పొగడతలు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అంటుంటే, అది కాదప్పు, నిజంగా నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పు దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. అప్పు చూడు కవి, ముందు స్నానానికి వెళ్ళు అని చెప్పి బలవంతంగా ఇక వాష్రూంలోకి నెడుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ, ఏవయ్యా కనీసం అప్పు కళ్యాణ్ ఇద్దరు ఎక్కడ ఉన్నారో అది కూడా తెలుసుకో అయ్యా అని చెప్పి ఇంకా కృష్ణమూర్తికి చెప్పడంతో కృష్ణమూర్తి అప్పుకి ఫోన్ చేస్తాడు. ఇంకా అప్పు హలో నాన్నా అని అనడంతో, అమ్మా అప్పు ఏం చేస్తున్నావమ్మా? నువ్వు అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళారు? ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడుతూనే ఉండుంటారు. చూడమ్మా నా మాట విను, మన ఇంటికి వచ్చేసి అని చెప్పి ఇక కృష్ణమూర్తి అప్పుతో మాట్లాడుతుంటే, అప్పు నాన్న మేమిక్కడ బాగానే ఉన్నాము, మా గురించి మీరేం బాధపడమాకండి, మీరు సంతోషంగా ఉండండి. ఎన్ని రోజులు ఎవరికిచ్చి పెళ్లి చేస్తే నా కూతురు వాడితో సంతోషంగా ఉంటుందో లేదో అని మీలో మీరు చాలా బాధపడేవారు. కానీ ఇప్పుడు నాకు ఇష్టమైన వ్యక్తి కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నాను, నేనిక్కడ సంతోషంగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, సరేనా అని చెప్పి కృష్ణమూర్తితో మాట్లాడుతుంటే పక్క నుంచి కనకం, ఒసై అప్పు ఏం చేస్తున్నావే అక్కడ? నువ్వు అల్లుడు గారిని తీసుకొని ఇక్కడికి వస్తావా రావా అని ఇక కనకమైతే అప్పుని గదమాయిస్తుంది. ఏందమ్మా నా మీద అరుస్తుండావు? నేనేమన్నా ఇంకా నీ కూతుర్ని అనుకుంటున్నావా? ఇప్పుడు కళ్యాణ్ వైఫ్ భార్యనైపోయాను అని అంటూ నవ్వుతుంది అప్పు. అప్పు మాటలకి అక్కడ కనకం కూడా నవ్వుతూ, నిజమే అప్పు, ఇప్పుడు నువ్వు నా కూతురివి కాదు, దుగ్గిరాలింటికి నువ్వు కూడా కోడలివైపోయావు, నువ్వు కూడా ఒకింటి పరాయింటికి వెళ్ళిపోయావు, ఇక ఈ అమ్మ నీకు గుర్తులేదు కదా అని అంటుంటే, ఒసే అమ్మ ఇందాకటి వరకు నీ కళ్ళ ముందే ఉన్నాను కదే, ఇంతలోనే ఏంటి మాటలు, అసలు నువ్వేనా అని అంటూ ఉంటే, అవునే నీకు అలాగే ఉంటుంది, నువ్వు నిజంగానే సంతోషంగా నీ అత్తగారింట్లో అడుగు పెడితే నీ గురించి నేను ఇంత ఆలోచించి ఉండేదాన్ని కాదేమో, కానీ మా మాటలు కాదని కనీసం మన ఇంటికి కూడా రాకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు, ఇప్పుడు అక్కడ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అంటుంటే, అమ్మా మేము వచ్చి కనీసం 3 గంటలు కూడా కాలేదే గింతలోనే. ఇక కనకమైతే, అప్పు నా తల్లివి కదా, నా మాట వినవే, నువ్వేం చెప్తే అదే వింటాడు కళ్యాణ్, కళ్యాణ్ని తీసుకుని ఇక్కడికి వచ్చేయండే అని అంటుంటే, అమ్మా చూడు నేనేం చెప్తే అదే కవి వింటాడు, కానీ ఈ విషయంలో కవి చెప్పినట్టే నేను చేస్తాను. ఎందుకంటే కవి ఒక నిర్ణయం తీసేసుకున్నాడు, ఎవ్వరి మీద ఆధారపడకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు, సరేనా? నేనిక్కడ బాగానే ఉన్నాను, నువ్వేం దిగులు పెట్టుకోకు, సరేనా? నువ్వు భోంచేసి ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి ఇక అప్పు ఫోన్ కట్ చేస్తుంది. ఏంటండి ఇది, ఇలా మాట్లాడుతుంది అని అంటుంటే ఇంకా కృష్ణమూర్తి నవ్వుతూ, కనకం ఇంతవరకు అప్పు ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అని ఆలోచించావు, కానీ ఇప్పుడేం ఆలోచిస్తున్నావు చెప్పు? అదక్కడ సంతోషంగానే ఉంది, వాళ్ళు ఇద్దరూ కలిసి ఎక్కడ ఉన్నా సంతోషంగానే ఉంటారన్న నమ్మకం నాకుంది. ఇక దాని గురించి బాధపడకు, సరేనా? నాకు ఆకలేస్తుంది, ఏమైనా భోజనం పెట్టేదుందా అని చెప్పి కృష్ణమూర్తి కనకాన్ని అడుగుతాడు. ఇక కనకం కూడా కృష్ణమూర్తి మాటలకి కళ్ళు తుడుచుకొని వంట చేయడానికి వెళ్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే రాజ్ తన గదిలో ఉండగా కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఏవండి అని పిలవడంతో దానికి రాజ్ ఉలుకు పలుకు లేకుండా అలాగే అటువైపుకు తిరిగి ఉంటాడు. కావ్య దగ్గరికి వెళ్ళి ఏవండి అని పిలవడంతో మళ్ళీ రాజ్ కనీసం కళ్ళు కూడా పక్కకి తిప్పడు. ఇక వెంటనే కావ్య చెయ్యి పట్టుకుని తన ముందుకు తిప్పుతుంది. ఏంటండి ఏంటి దగ్గరకొచ్చి పిలుస్తుంటే బెట్టు చేస్తున్నారు, అయినా నేనేమి మీతో గొడవ పడడానికి పిలవలేదు, భోంచేద్దురు రండి అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజ్, నాకు ఆకలిగా లేదు, నేనిప్పుడు భోజనం చేయను, వెళ్ళిక్కడి నుంచి అని అంటూ ఉంటే దానికి కావ్య, చూడండి నేనిప్పుడు వెళ్ళిపోయానంటే తరువాత మీకు భోజనం పెట్టేవాళ్ళు కూడా ఉండరు, అయినా భోంచేయడానికి ఏంటి మీ ప్రాబ్లం అని అడుగుతూ ఉంటే అంతా నీ వల్లే, నీ వల్లే నేను భోంచేయట్లేదు అని చెప్పి రాజ్ గట్టిగా కావ్య మీద అరుస్తాడు. ఒక్కసారిగా కావ్య, ఏంటి నా వల్ల మీరు భోంచేయట్లేదా, అసలు ఏం మాట్లాడుతున్నారు అని అడగడంతో, అవును ఆ రోజు మండపంలో నుంచి కళ్యాణ్ అప్పుని తీసుకుని వెళ్ళిపోతుంటే నిన్ను ఎంతలాగా బ్రతిమలాడాను వాళ్ళని ఆపమని, కానీ వాళ్ళని ఆపకుండా పైగా నీ పంతమే నెగ్గేలాగా మౌనంగా ఉండిపోయావు అని అనడంతో దానికి కావ్య, అది కాదండి నేను చెప్పేది అని అంటూ ఉంటే, లేదు నువ్వేం చెప్పద్దు, నువ్వేం చెప్పినా నేను వినడానికి సిద్ధంగా లేను, నీ వల్లే ఇంట్లో అందరూ బాధపడుతున్నారు అని అంటూ ఉంటే దానికి కావ్య, అవును బావుంది, చాలా బావుంది, ఇంట్లో అందరూ నన్నే తప్పు పడుతున్నారు, పైగా వాళ్ళకి వత్తాసుగా మీరు కూడా నన్నే అంటున్నారా? అక్కడ రుద్రాణి గారు, మీ పిన్ని గారు ఇద్దరు కూడా కళ్యాణ్కి అలాగే అప్పుకి పెళ్లి చేయడానికి మూల కారణం, మెయిన్ రోల్ మొత్తం నేనే చేశానని నా మీద నిందలు వేస్తున్నారు. మీరు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీ మాటలు వింటే నిజంగానే ఇదంతా నేనే చేశాను, ఇందులో మీ పాత్ర కూడా లేదని వాళ్ళు నా మీద దుమ్మెత్తిపోస్తారు. అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, చూడు అప్పు కళ్యాణ్కి పెళ్లి చేసింది నేనే, కానీ వాడు ఇంటి నుంచి వెళ్ళిపోతాను అన్నప్పుడు నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అందుకే నాకు అస్సలు నచ్చలేదు నువ్వు అని చెప్పడంతో, చూడండి మనం అని అంటూ ఉంటే, చూడు నువ్వేం చెప్పినా నేను వినడానికి సిద్ధంగా లేను, కానీ నువ్వు చెప్పింది కూడా నేను వినడానికి సిద్ధంగా లేను, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని అంటూ ఉంటే, అది కాదండి, నా మాట వినండి, కొంచెం భోంచేయండి, ఉదయం నుంచి మీరేమీ తినలేదు అని చెప్పి కావ్య రాజ్ని బ్రతిమలాడుతుంటే రాజ్ మాత్రం, చూడు నువ్వేం పెట్టినా తినడానికి నేను సిద్ధంగా లేను, అయినా నేను చెప్పింది నువ్వు విననప్పుడు నువ్వు చెప్పేది నేనెందుకు వినాలి, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి రాజైతే కావ్యని గదమాయించి అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక కావ్య అయితే, ఇదిగో నిజంగా వెళ్ళిపోతున్నాను, తరువాత మీరు ఆకలికి తట్టుకోలేరు, మీరు ఏమడిగినా నేనైతే ఇక ఇవ్వను అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో రాజ్ వెళ్ళిపోయిందా అన్నట్టుగా తొంగి తొంగి చూస్తాడు. ఇదేంటి ఇలా మాట్లాడేశాను, ఇప్పుడు నాకు నిజంగానే ఈ కళావతి భోజనం పెట్టదా అన్నట్టుగా రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చుని ఉండగా అపర్ణ అయితే, కావ్య రాజేంటి భోజనానికి రాలేదు అని అంటుంటే, ఆయన కాస్త తలనొప్పిగా ఉందని పడుకున్నారు అత్తయ్య, ఆయనకి భోజనం నేనే తీసుకెళ్తాను అని చెప్పి కావ్య అక్కడ చెప్పడంతో ఆ మాటలకి రుద్రాణి అయితే, అవును వాడికి తలనొప్పే వస్తుంది, ఎందుకంటే మీ కుటుంబం చేసే నిర్వాకం వల్ల ఇంకేమవుతుంది అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి ఇక ఇందిరాదేవి అయితే, రుద్రాణి నీకెంత చెప్పినా బుద్ధి లేదా, నువ్వు మాకు మంచి చెప్పకపోయినా పర్లేదు, కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడి మా మనసుల్ని విరిచేయడానికి ప్రయత్నించావంటే ఊరుకునేది లేదు అని చెప్తుంటే పక్కనున్న రాహుల్, మమ్మీ వాళ్ళిప్పటికీ చాలా కోపంగా ఉన్నారు, ఇంకాస్త మాట్లాడితే మనల్ని మూటాముల్లి సర్దిపెట్టి ఇంటి నుంచి బయటికి పంపించేస్తారేమో, నాకు భయంగా ఉంది, నువ్వింకేం మాట్లాడకు మమ్మీ ప్లీజ్, నీకు దండం పెడతాను అని చెప్పి రాహుల్ అయితే రుద్రాణి నోరు మూయిస్తాడు. రుద్రాణి కూడా తన మనసులో నిజమే, రాహుల్ చెప్పింది కూడా నిజమే, నేను ఈ ఇంటి ఆడపిల్లని కాదని ఇందాకే అపర్ణవదన గొంతెత్తి గట్టిగా అరిచింది. అలాగే నన్ను సపోర్ట్ చేయాల్సిన అమ్మ స్థానంలో ఉన్న మా అమ్మ నాన్న ఇద్దరు కూడా అపర్ణ వదినే సపోర్ట్ చేశారు. రాహుల్ చెప్పినట్టు నోరు మూసుకుని ఉండడమే మంచిది అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ధాన్యలక్ష్మి భోజనం తినకుండా ప్లేట్లో అటు ఇటు చేత్తో కలుపుతూ ఉంటుంది. ప్రకాశం, ధాన్యం ఏంటి భోంచేయట్లేదు? ఓ ఎలా భోంచేస్తావులే, అక్కడ కొడుకు తిన్నాడో లేదో అని ఆలోచించి ఇక్కడ నీకు ముద్ద దిగటం లేదు కదా, మరి వాణ్ణి ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆపడానికి ఎందుకు ఆ గొంతు పెగల్లేదు? వాడు ఇంటి నుంచి వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉంటాను అన్నట్టుగా ఓ పెద్ద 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 మాటలు మాట్లాడావు. వాడు వెళ్ళిపోతుంటే ఒక్క క్షణం ఒక్క క్షణం కళ్యాణ్ నువ్వెక్కడికి వెళ్ళొద్దు, కోడలితో మన ఇంట్లోనే సంతోషంగా ఉందామని చెప్పి ఆ నోరెందుకు పెగల్లేదు అని చెప్పి ఇక ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి నాలుగు చీవాట్లు పెట్టడంతో ధాన్యలక్ష్మి భోజనం ప్లేట్ దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతుంది. చిన్న మావయ్య ఏంటా మాటలు, ఇప్పటికే కవిగారు ఇంట్లో లేరని చిన్నత్తయ్య ఎంతగానో కుమిలిపోతుంది ఇప్పుడు మీరు అని అంటూ ఉంటే, చూడమ్మా కావ్య, నువ్వు అందరం సంతోషంగా ఉండాలని ఎంతగానో పరితపిస్తున్నావు, అది నాకు తెలియంది కాదు. కళ్యాణ్ దూరం అయ్యాడన్న బాధ కంటే ధాన్యలక్ష్మి ప్రవర్తనే నాకెక్కువ బాధ పెట్టిస్తుంది. తను కొడుకు మనసుని అర్థం చేసుకోలేకపోతుందన్న కోపం నన్ను పదే పదే తొలిచేస్తుంది. ఇంత జరిగినా తను ఇంకా నిన్నే తప్పు పడుతుంది చూడు, అది నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి ప్రకాశం అయితే ఇక కావ్యకి చెబుతుంటాడు. చూడండి మావయ్య, చిన్నత్తయ్య పుట్టెడు దుఃఖంలో ఉంది, చిన్నత్తయ్య నిదానంగా తెలుసుకుంటారు. అంతవరకు మీరు ఇట్లాంటి మాటలని చిన్నత్తయ్యని బాధ పెట్టకండి. చూడండి, ఈ భోజనాన్ని చిన్నత్తయ్యకి తీసుకెళ్ళండి, ఆవిడికి నచ్చ చెప్పి ఎలా అయినా ఈ భోజనాన్ని తినేలా చెయ్యండి అని చెప్పి ఇక కావ్య మంచితనంగా ప్రకాశానికి చెప్పడంతో ప్రకాశం, అది నిన్ను ఎప్పటికీ అర్థం చేసుకుంటుందో, నిజంగా నువ్వు చాలా మంచిదానివమ్మా అని చెప్పి ప్రకాశం అయితే పొగిడేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే పెద్దావిడ కావ్యతో మాట్లాడుతూ, కావ్య నువ్వు కూడా ఏమీ తినలేదు కదమ్మా, నువ్వు కూడా భోంచేసేయ్ అని చెప్పడంతో దానికి కావ్య, పర్వాలేదమ్మమ్మ గారు, ఆయన నిన్ను కలిసి భోంచేస్తాం అని చెప్పి ఇక కావ్య అందరి భోజనాలు పూర్తయిన తర్వాత వాటన్నింటినీ కిచెన్లో సర్దుతూ ఉంటుంది. ఇంతలో రాజ్, నిజంగానే నాకు ఒక్క మెతుకు కూడా ఉంచకుండా మొత్తం తినేసుంటారా? ఈ కళావతి నిజంగానే నాకు భోజనం పెట్టదా? అనవసరంగా పంతానికి పోయి అన్నాన్ని వద్దన్నాను. ఒరేయ్, నువ్వు ఒక్క పూట భోంచేయకపోయినా ఆకలికి తట్టుకోలేవన్న సంగతి నీకు బాగా తెలుసు. మరి ఎందుకురా, ఎందుకు ఇట్లాంటి భారీ డైలాగులు అని చెప్పి రాజ్ తన మనసులో తనే తిట్టుకుంటూ కావాలని తొంగి తొంగి చూస్తుంటాడు. ఇంతలో అపర్ణ కావ్య దగ్గరకు వచ్చి కావ్య అని పిలవడంతో ఇక కావ్య కిచెన్లో ఉన్న కావ్య బయటికి వస్తూ అత్తయ్య ఏమైనా కావాలా అని అడగడంతో దానికి అపర్ణ, కావ్య, కళ్యాణ్ చేసిన పనిని అందరం సమర్థించాం, కానీ నువ్వు కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకోవడాన్ని ఎందుకు ఎందుకు ఒప్పుకోలేదు? అసలు ఎందుకు నువ్వు ఇలా మాట్లాడావు? తను అప్పుని తీసుకెళ్ళినప్పుడు కూడా వెళ్ళొద్దు అని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అదే నాకు అర్థం కావట్లేదు అని అడగడంతో ఇక కావ్య అపర్ణతో, అత్తయ్య నిజంగా కళ్యాణ్ మనసులో ఏముందో నాకు తెలియలేదు. అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుంది అన్న నిజం కూడా నాకు తెలియలేదు. వాళ్ళిద్దరూ చేసిన పనికి కాస్త కోపం వచ్చింది. ఒక్క మాట ముందుగా చెప్తే ఇంట్లో అందరినీ ఒప్పించి నేనే వాళ్ళిద్దరి పెళ్ళి దగ్గరుండి జరిపించేవాదాన్ని, కానీ అదేదీ జరగలేదు. పైగా ఆ అనామిక ఇప్పటికే అప్పు జీవితాన్ని నాశనం చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తుంది. అవన్నీ నిజమన్నట్టుగా కళ్యాణ్ అప్పు మెడలో తాళి కట్టడం అనేది కాస్త బాధ అనిపించింది. ఇక కళ్యాణ్ని ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు వద్దని ఎందుకు చెప్పలేదు అంటారా? కళ్యాణ్ని ఉండిపో కళ్యాణ్, వెళ్ళొద్దు అని ఒక్క మాట నేను అడిగినా కళ్యాణ్ ఖచ్చితంగా అప్పుని తీసుకుని మన ఇంట్లో ఉండిపోయేవాడు. కానీ చిన్నత్తయ్య కళ్యాణ్ మనసుని ఎప్పటికీ అర్థం చేసుకుంటుంది, ఎప్పటికీ అర్థం చేసుకోలేదు. దానివల్ల కళ్యాణ్కి అలాగే చిన్నత్తయ్యకి మరింత గొడవలు ఎక్కువ అవుతాయి. తను అప్పు మీద చూపించే కోపాన్ని కళ్యాణ్ మనసులో తల్లి మీద ప్రేమని ఇంకా ముక్కలు చేసేస్తుంది. అందుకే వాళ్ళ నిర్ణయాన్ని నేను కాదనలేకపోయాను. చిన్నత్తయ్యే తనంతట తను కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకుని తనే దగ్గరుండి అప్పుని కళ్యాణ్ని ఈ ఇంటికి తీసుకొస్తే కళ్యాణ్ మనసు సంతోషంగా ఉంటుంది. అలాగే ఒక విధంగా చిన్నత్తయ్య కూడా కళ్యాణ్తో సంతోషంగా ఉండగలుగుతారు. అప్పుని కూడా క్షమించి తన కోడలిగా దగ్గరికి తీసుకుంటారు అని చెప్పి కావ్య చెప్పిన మాటలకి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కళావతి, నువ్వు నా కుటుంబం గురించి ఇంతలాగా ఆలోచిస్తుంటే నేనే నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. నన్ను క్షమించమని అడగడానికి కూడా నా ఈగో అడ్డం వస్తుంది. నాకిప్పుడు బాగా ఆకలిగా ఉంది అని చెప్పి రాజిక సైలెంట్గా కిందకి వెళ్తాడు. కావ్య అన్నీ సర్దిపెట్టి తను పైకి వస్తుండగా రాజ్ని చూసి మొహం తిప్పుకొని పక్క నుంచి పైకెళ్ళిపోతుంది. ఇక రాజైతే కావ్య గదిలోకి వెళ్ళింది అని నిర్ణయించుకొని కిచెన్లోకి వెళ్ళి అంతా వెతుక్కుంటాడు. కానీ అక్కడ భోజనమే ఉండదు.
దొంగ మొహంది కళావతి భోజనం మొత్తాన్ని ఖాళీ చేసేసింది. ఇప్పుడు నాకు బాగా ఆకలిగా ఉంది, ఏం తినాలి అని చెప్పి ఫ్రిడ్జ్ వెళ్ళి ఓపెన్ చేస్తాడు. కనీసం ఫ్రిడ్జ్లో కూడా ఫ్రూట్స్ కూడా కనిపించవు. ఇదేంటి, కనీసం ఫ్రూట్స్ కూడా లేవు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ టైంలో బయట ఫుడ్ నాకు పడదే, ఎలా అని చెప్పి రాజ్ పొట్ట పట్టుకుని బయట గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తాడు. ఇక కావ్య భోజనాన్ని రాజ్ దగ్గరికి తీసుకొచ్చి, ఏవండి మీకోసం భోజనం తెచ్చాను అని కావ్య రాజ్ వైపు చూసి మాట్లాడడంతో ఒక్కసారిగా రాజ్ భోజనాన్ని చూసి చాలా ఆప్యాయంగా తెచ్చావా తెచ్చావా అని చెప్పి ఒక్క క్షణం తనకు తాను మర్చిపోయి పిచ్చివాడిలాగా భోజనాన్ని నోట్లో కుక్కేసుకుంటాడు. అలా కుక్కుకోవడంతో ఉన్నట్టుండి పొరబోతే ఇక కావ్య మంచినీళ్ళని రాజ్కి పడుతుంది. చూడండి, చిన్నగా తినండి, పంతానికి పోయి కడుపు మార్చుకోవడం అది మంచి పద్ధతి కాదు అని అంటుంటే, అవును నువ్వు చెప్పింది నిజం, పంతానికి పోయి ఇలా కడుపు మార్చుకుంటే మాడేది నేనే, సారీ, నీ మనసులో ఉన్న ఆలోచనలు తెలుసుకోలేక నా మాటలతో నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు, నువ్వు కూడా ఏమీ తినలేదు కదా, ఇదిగో భోంచేయి అని చెప్పి రాజ్ ప్రేమగా కావ్యకి గోరుముద్దలు తినిపిస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఉదయాన్నే వాళ్ళు చెరొక ఉద్యోగం వెతుక్కోవడం కోసం ఇక వాళ్ళ ఉద్యోగాలకి బయలుదేరతారు. అప్పు ఎప్పట్లాగానే డెలివరీలు ఇస్తాను అంటే కళ్యాణ్ వద్దు, ఇప్పుడు మనకి పెళ్ళయింది, భార్య భర్త కోసం ఇంట్లో అన్నీ చూసుకోవాలి, భర్త బయటికి వెళ్ళి కష్టపడి రావాలి, చూడు నేను ఏదో ఒకటి చేసి నేను నిన్ను సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి కళ్యాణ్ అంటుంటే, కవి నా మాట విను అని చెప్పి అప్పు ఏదో చెప్పబోతుంటే అప్పు మాటలకి అడ్డం పడుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.